హాయ్ అండి, welcome to Stree Telugu. నేను మీ విజయశ్రీ. సో లేడీస్, ఇదైతే మీకోసమే. చాలామంది మోస్ట్ ఆఫ్ the ladies ఏంటంటే కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటారండి. ఎంతసేపు కూడా వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోరు. అంటే ఫ్యామిలీ గురించి, of course family is very important, నేను కాదనట్లేదు. కానీ ఆ ఫ్యామిలీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి అంటే మనం కూడా ఏ చిన్న చిన్న మిస్టేక్స్ కూడా చేయకూడదు. అంటే ఏదో మిస్టేక్స్ అంటే తప్పులని కాదు, మన గురించి మనం, మన హెల్త్ పరంగా. So most of the ladies చేసేటటువంటి 6 మిస్టేక్స్ ఏంటో నేను మీకు చెప్తాను ఈరోజు, వినండి. సో నెంబర్ 1 వచ్చేసేసి, లేడీస్ ఎప్పుడైనా సరే వాళ్ళ గురించి వీళ్ళ గురించి అంటే పిల్లలు, హస్బెండ్స్, అత్తయ్య, మామయ్య, ఫ్యామిలీ, అమ్మ, నాన్న అందరి గురించి ఆలోచిస్తారు. కానీ వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించరు. సో మన గురించి మనం ఆలోచించాలి. డైలీ మినిమం 10 మినిట్స్ అయినా సరే, 10 మినిట్స్ ఎబోనే మన గురించి మనం టైం కేటాయించాలి. అది మాత్రం మర్చిపోకండి. వాకింగ్ కానీ, యోగా కానీ, లైక్ మెడిటేషన్ కానీ. సో దానివల్ల ఏంటి అంటే మన స్ట్రెస్ అనేది తగ్గుతుంది. సో మీ మ్యాక్సిమం 60% ఆఫ్ స్ట్రెస్ తగ్గుతుంది. సో దానివల్ల మనం కొంచెం హ్యాపీగా ఉంటాం అనమాట. అండ్ నెంబర్ 2 వచ్చేసేసి ఫుడ్. ఫుడ్ చాలామంది కూడా ఎలా చేస్తారంటే బ్రేక్ఫాస్ట్ పిల్లలకి బాక్స్ కట్టేస్తారు, ఆ మిగిలింది కొంచెం మిగిలితే ఆ నోట్లో వేసేసుకున్నాను, నా టిఫిన్ అయిపోయింది. సో అలా ఎప్పుడు చేయమాకండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అస్సలు స్కిప్ చేయొద్దు. టైం టు టైం తినాలి. సో దానివల్ల ఏంటంటే మన బాడీకి కావాల్సినటువంటి ప్రోటీన్స్ అన్నీ కూడా చాలా చక్కగా అందుతాయి, మనం చాలా హెల్తీగా ఉంటామన్నమాట. నెంబర్ 3 వచ్చేసి వాటర్. చాలామంది కూడా వాటర్ తాగరు. ఎగ్జాంపుల్ నేను కూడా టు బి ఫ్రాంక్ ఎక్కువ వాటర్ తాగేదాన్ని కాదు. బట్ దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అందుకని మినిమం 2 లీటర్స్ అబోవ్ వాటర్ తాగడానికి ట్రై చేయండి. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం, but daily 2 litres minimum water తాగాలి. సో దానివల్ల ఏంటంటే మనం చాలా ఎనర్జీగా ఉంటాము అండ్ బాడీ కూడా చాలా యాక్టివ్గా ఉంటుందన్నమాట. అండ్ నెంబర్ 4 వచ్చేసి మన బాడీ మనకి అప్పుడప్పుడు చిన్న చిన్న డేంజర్ సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది, కొన్ని హెచ్చరికలు ఇస్తూ ఉంటుంది. కానీ మనం వాటిని నెగ్లెక్ట్ చేస్తాం. ఎస్పెషల్లీ ఏంటి అంటే కొంచెం హెడేక్గా ఉన్నా, కొంచెం నీరసంగా ఉన్నటువంటి, ఎస్పెషల్లీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఇలాంటి వాటిని బాగా నెగ్లెక్ట్ చేస్తాం. సో వాటిని మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయవద్దు. ఎందుకంటే ఇప్పుడు మనకి అవి చిన్న చిన్నవి కావచ్చు, కానీ ఫ్యూచర్లో వాటి వల్ల చాలా ప్రమాదాలు జరుగుతాయి. అందుకని అలాంటి వాటిని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయమాకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇయర్లీ వన్స్ అయినా హెల్త్ చెకప్ చేసుకోవాలి. హెల్త్ చెకప్ అంటే ఏంటండి అంటారేమో, నాకు తెలుసు. ఎందుకంటే చాలామంది కూడా నాకేమైంది, నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, చాలా బలంగా ఉన్నాను, నాకేం కాదు అని అనుకుంటారు. బట్ ఒక్కసారి ఆలోచించండి, ఎవరికి కూడా ఏది చెప్పి రాదు అనమాట, అవి సడన్గా వచ్చేస్తాయి. సో ఇయర్లీ వన్స్ మనం చెకప్ చేసుకోవటం వల్ల అంటే షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, ఎస్పెషల్లీ బ్రెస్ట్, చెస్ట్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి లేడీస్. సో దానివల్ల ఏంటంటే మనకి ఫ్యూచర్లో వచ్చేటట్టు ఏవైనా పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి మనం రక్షించుకోగలం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి Especially most of the ladies నేర్చుకోవాల్సింది ఏంటి అంటే నో అని చెప్పటం నేర్చుకోండి దయచేసి. అంటే మీకు చేత కాదు, మీకు ఒంట్లో బాగోదు, మీకు ఫీవర్గా ఉంటుంది, ఎలా ఉన్నా సరే ఓకే నేను చేస్తాను, ఓకే నేను వస్తాను, ఓకే సరే, ఇవి చెప్పడం వల్ల ఏంటంటే మీలో మీరు స్ట్రెస్కి లోన్ అవుతారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నో అని చెప్పటం నేర్చుకోండి. సో అలా చెప్పడం వల్ల మీరు మ్యాక్సిమం రిలాక్స్ అయిపోతారు. సో లేడీస్, మనం హ్యాపీగా ఉంటేనే మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. మన కోసం మనం టైం స్పెండ్ చేయటం అనేది ఏమీ లగ్జరీ కాదు, అది కంపల్సరీ మన అవసరం. సో మన గురించి మనం ఆలోచించాలి, అప్పుడే మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. మన ఫ్యామిలీ వాళ్ళు కూడా మన గురించి ఆలోచిస్తారు, కానీ మనలో ఉన్నటువంటి ఆ ప్రాబ్లం, ఆ బాధ ఏదైనా సరే బయటికి చెప్తేనే తెలుస్తుంది, చెప్పకపోతే వాళ్ళకి మాత్రం ఎలా తెలుస్తుంది? అందుకనే మన గురించి మనం మొదటిగా ఆలోచిద్దాం, దానికి ఒక ముందడుగు వేద్దాం, ఓకేనా? సో ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన శ్రీ తెలుగునైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.